నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణం. నందికొట్కూరు పట్టణం నుంచి మనం దాదాపుగా నంద్యాల వెళ్ళేటువంటి రోడ్డు మార్గం అంటే హైమావతి స్పోర్ట్స్ షాప్ అయితే ఇక్కడ ఉంది. దాదాపుగా ఈ షాప్ నందు మనకు ఏ స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి సరే, మనకు షూస్ కానివ్వండి, పిల్లలు ఆడుకునేటువంటి ప్రతి ఒక్క వస్తువులు కానివ్వండి, మనం స్కూల్లో చూస్తూనే ఉంటాం. ఏదైనా సరే రన్నింగ్ కానీ, long jump, high jump, swimming pool, అదేవిధంగా క్రికెట్ టోర్నమెంట్, ప్రతి ఒక్కటి దానిలో కూడా అంటే ఫస్ట్ మొదటి ప్రైజ్, సెకండ్ ప్రైజ్, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రైజెస్ మన పిల్లలు కూడా అందజేస్తూ ఉంటారు. ఆ ప్రైజ్ మనలను కూడా అన్ని పూర్తిగా మనకు వాలీబాల్ కానివ్వండి, స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఈ హైమావతి స్పోర్ట్స్ షాప్ నందు కూడా లభిస్తూ ఉన్నాయి. వీటి కాస్ట్ ఎలా ఉంటుంది, వీరు ఎక్కడి నుంచి తీసుకొని వస్తుంటారు, వీళ్ళు ఎలాంటి ధరలకు మనకు ఇస్తూ ఉంటారు, సీల్స్ ఎలా ఉంటాయని పూర్తి సమాచారం మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం.
మాది స్పోర్ట్స్ ఐటమ్స్ ఆల్ అవైలబుల్ మా దగ్గర ఉంటాయి. అవైలబుల్ మెటీరియల్స్ ఉంటాయి. అంటే స్పోర్ట్స్ పరంగా ఉంటుంది, మళ్ళీ షూ అంటే షూస్ ఉంటాయి, మళ్ళీ గిఫ్ట్ ఆర్టికల్స్ అంటే గిఫ్ట్ ఆర్టికల్స్ ఉంటాయి, గిఫ్ట్ మెమెంటోస్ ఉంటాయి, సీల్స్ ఉంటాయి, మెడల్స్ ఉంటాయి. మా దగ్గర కప్స్ ఉంటాయి. ఇంకా అలాగే వచ్చేసి మెటీరియల్ అంటే ఏ గేమ్కైనా సరే మా దగ్గర అవైలబుల్, అన్ని గేమ్స్కు అవైలబుల్గా మెటీరియల్ ఉంటాయి. ఫర్ the cricket కనుక క్రికెట్ మెటీరియల్స్ ఉంటాయి, వాలీబాల్ నెట్టు, షూ అన్ని విధాలుగా మా దగ్గర ఉంటాయి. మళ్ళీ బాస్కెట్బాల్ నెట్టు, బోర్డు అన్ని విధాలుగా మా దగ్గర ఉంటాయి. బాల్ దగ్గర స్కేటింగ్ సంబంధించిన అన్నీ ఉంటాయి, స్విమ్మింగ్ ఉంటుంది, చెస్సెస్ ఉంటాయి, indoor games, outdoor games, carrom board ఉంటుంది.
అంటే మీ దగ్గర ఏ కాలేజీ వాళ్ళు, ఏ స్కూల్ వాళ్ళు వచ్చి కొనుగోలు చేస్తుంటారు ఎక్కువ?
మా దగ్గర వచ్చేసి ప్రైవేట్ స్కూల్స్ ఉంటారు, గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళు కూడా గిఫ్ట్ ఆర్టికల్స్ ఉండగా తీసుకెళ్తుంటారు. అదేవిధంగా మెటీరియల్స్ తీసుకెళ్తారు. స్కూల్స్ పేరు వచ్చేసి Chaitanya school, Narayana school, Saint Mary's, Shloka, Jeevan Jyothi, Navanandi, ఇక్కడ ఉన్న స్కూల్స్ అన్నీ తీసుకెళ్తుండే మా దగ్గర మెటీరియల్స్.
ఒక్కొక్క సీల్డ్ కాస్ట్ ఎలా ఉంటుందంట?
అంటే మా దగ్గర అంటే సీల్డ్ బట్టి ఉంటుంది. ఒక వచ్చేసి మీడియం, లార్జ్, బిగ్ సైజు, దాన్ని బట్టి మా దగ్గర ఉంటాయి అవైలబుల్గా. ఒక్కొక్క సైజుకు ఒక్కొక్క రేట్ వేసి ఉంటాయి.
అంటే ఎక్కువగా ఎంత కాస్ట్ ఉంటుంది? అంటే హై రేంజ్ ఎంత ఉంటుంది, లో రేంజ్ ఎంత ఉంటుంది మీ దగ్గర?
హై రేంజ్ అనేది ఏమి ఉండదు, దానికి కాస్ట్ బట్టి సీల్డ్ బట్టి ఉంటుంది మా దగ్గర కాస్ట్. వుడెన్ మెటీరియల్ వచ్చేసి డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్స్ ఉంటాయి. అదేవిధంగా వుడెన్స్లో మనకి మీ స్కూల్ వాళ్ళు ఉంటారు. మీ స్కూల్ వాళ్ళు ఏమంటారు, మాకు ఈ మ్యాటర్ ఉంది ఈ ఇయర్కు, అంటే జనవరి 1కు ఇది ఒక మెటీరియల్, గేమ్స్ నడుస్తున్నాయి, school ending, anniversary day, teachers day, మళ్ళా స్కూల్ యానివర్సరీ ఉంటుంది, అన్ని విధాలుగా మన దగ్గర అన్ని అవైలబుల్గా స్టిక్కరింగ్ విత్ స్టిక్కరింగ్ మనం చేసిస్తాం. ఈ విధంగా స్టిక్కరింగ్ కూడా చేసిస్తాం. ఇక్కడ ఉంటాయి ఈ విధంగా తిరునాళ్ళ వాళ్ళకు మాకు ఈ విధంగా కావాలా, వాళ్ళు స్పాన్సర్స్ ఇచ్చారు, ఈ సీల్లు తీసుకెళ్ళాము, ఏం లాభం లేదు. కానీ ఇదే విధంగా ఈ ఫోటో వేసి ఇట్లా స్టిక్కరింగ్ బొమ్మ వేసిస్తాం మేము.
అంటే డిపార్ట్మెంట్లో ఎవరెవరు వచ్చి తీసుకెళ్తుంటారు?
పోలీస్ వాళ్ళకు ఎవరు అంటే వాళ్ళు అభిమానం ఉంటుంది కదా. ఇప్పుడు కొందరు ఉంటారు రాజకీయ నాయకులు, వాళ్ళు వచ్చి సార్కి ఇవ్వాలా, కొత్తగా వచ్చారా వాళ్ళకు ఉన్న వాళ్ళకు కొత్తగా రిక్రూట్మెంట్ అయిన వాళ్ళకు ఇవి ఇస్తుంటాం మేము. దీంట్లోనే టైప్ ఆఫ్ మెటీరియల్స్ ఉంటాయి మా దగ్గర.
వీటి కాస్ట్ ఎంత ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసి 400 to 500 మధ్యన ఉంటాయి. దీంట్లోనే చిన్న సైజు ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి దీనిలోనే మన దగ్గర. గిఫ్ట్ ఆర్టికల్స్ ఇప్పుడు ఎవరిదైనా గృహప్రవేశం ఉంటుంది, ఏదైనా చీఫ్ గెస్ట్ వస్తుంటారు, వాళ్ళకి ఇవ్వడానికి ఇది ఒక మోడల్. గిఫ్ట్కు ఆ గిఫ్ట్ వాళ్ళకు ఇస్తున్నాం, కానీ చాలా ఉండాలి కన్ఫామ్. మన దగ్గర అవైలబుల్ బాల్స్ కూడా ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు గెస్ట్ వాళ్ళు వస్తుంటారు, వాళ్ళకి బ్యాడ్జెస్ ఉంటాయి మన దగ్గర. ఈ విధంగా బ్యాడ్జెస్ కూడా ఉంటాయి.
హైమావతి స్పోర్ట్స్ నిర్వాహకులు మనకు తెలిపినటువంటి సమాచారం మేరకు దాదాపుగా మనం చూసినట్లయితే మనకు ఏదైనా సరే ఒక క్రికెట్ టోర్నమెంట్ లో ఎవరైనా గెలుపు పొందినట్లయితే వాళ్ళకి సంబంధించి టీం మెంబర్స్ మొత్తానికి ఇలాంటి అంటే చూస్తేనే ఒక అట్రాక్టివ్ గా ఉండాలని ఒక సంకల్పంతో వీళ్ళు చాలా తక్కువ ధరలోకి వీళ్ళు నీట్ గా పూర్తిగా చేసి వాళ్ళకి ఇవ్వడం. అదేవిధంగా మనకి ఇక్కడ ఏదైనా సరే మనం ఒక గిఫ్ట్ తిరునాళ్ళ కానివ్వండి, నూతన గృహ ప్రవేశాలు కానివ్వండి, ఒక కుటుంబ సమేత పరంగా మన గిఫ్ట్ ఐటమ్స్ ఇవ్వాలంటే కూడా గిఫ్ట్ ఐటమ్స్ అయితే కూడా ఇలా తయారు చేసి వీళ్ళ ఈ గిఫ్ట్ ఐటమ్స్ లో మధ్యలో వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కానివ్వండి, లేదంటే వాళ్ళకి సంబంధించిన ఒక దేవుళ్ళ ఫోటోలు, లేదంటే ఇటు మిగతా ఏదైనా సరే ఒక ఫోటోను నీట్ గా చక్కదిద్దుకుని వాళ్ళకు గిఫ్ట్ ఐటమ్స్ కూడా మనకు ఇవ్వచ్చు. మన ఈ దాదాపు ఇవి చూసినట్లయితే కూడా మనకి ఎక్కడ ఇవన్నీ కొనాలంటే మనం హైదరాబాద్ కానీ, విజయవాడ, చెన్నై, తిరుపతి, అదేవిధంగా కర్నూలు తదితర ప్రాంతాలకు వెళ్లాల్సినటువంటి సమయం ఉండేది. అలాంటి సమయం లేకుండా, అలాంటి పరిస్థితులు లేకుండా ఇప్పుడు మనకు నందికొట్కూరు పట్టణంలో హైమావతి స్పోర్ట్స్ నందు కూడా ప్రతి ఒక్కటి మనకు లభిస్తూ ఉంది. తక్కువ ధరలోకే మీరు దూర ప్రాంతాలకు వెళ్లి అదనంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని కొనాల్సినంత అవసరం అయితే లేదు. మా షాప్ నందు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క స్పోర్ట్స్ ఐటమ్స్ సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి మా షాప్ నందు అయితే దొరుకుతాయి. మీకు వాలీబాల్, అదేవిధంగా షటిల్, స్కేటింగ్ చేసేటువంటి చిన్న చిన్న గాన్లతో స్కేటింగ్ చిన్న పిల్లల కాడి నుంచి పెద్దల దాకా, అదేవిధంగా క్యారమ్ బోర్డ్, బాక్సింగ్ ఆడుకోవడానికి ఇలా డిఫరెంట్ గా ఉన్నటువంటి స్పోర్ట్స్ అంటే మనం ఎక్కడ చూడని ఒక గిఫ్ట్ ఐటమ్స్ కానివ్వండి, స్పోర్ట్స్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా హైమావతి షాప్ నందు కూడా మనకు తక్కువ ధరలకే షాప్కు వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా, వారు నచ్చి కొనుగోలు చేసే విధంగా కూడా వాటి యొక్క రేట్లు మేము నిర్వహించి అయితే ఉన్నాము. ప్రతి ఒక్కరు మా షాపును సందర్శించాలి. ఒకసారి మా షాపును సందర్శించారంటే ఇక్కడి నుంచి ఖచ్చితంగా గిఫ్ట్ ఐటమ్స్ తీసుకొని వెళ్తారని చెప్పేసి మనకు హైమావతి షాప్ నిర్వాహకులు అయితే మనకు తెలియచేయడం జరిగింది.